నేను వెళ్తే ఫైలు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అన్నది తెలుసు. చెప్పినప్పుడు ఈ విధంగా వెళ్దాం, ఈ విధంగా వెళ్దాం, ఈ విధంగా వెళ్దాం అని చెప్పినప్పుడు మీరు వినగలగాలి. అదే రోజున ఒక 5 రోజులు కానీ మీరు వినగలగాలి. అదే రోజున ఒక 5 రోజులు కానీ వెయిట్ చేస్తుంటే, వ్యాపారం ఒక 5 రోజులు కానీ వెయిట్ చేస్తుంటే, మనం మొన్న ఆ డబ్బుకి ఆ వచ్చిన డబ్బుని 2 నెలలు అయింది, ఇప్పటికీ పూర్తిగా మనం తీసుకోలేకపోయాం. ఆ డబ్బుని జీతాలు తీసుకుంటే కట్టవలసిన బెనిఫిట్స్, మనకి కట్టవలసిన డబ్బులు ఏదో రోజున గ్రాంటెడ్లో వస్తుంది, ఏదో రోజున గ్రాంటెడ్ వస్తుంది. ఇప్పుడు మనం 2 కోట్ల 10 లక్షలే మనం తీసుకోగలిగాం. ఇంకా 90 లక్షల రూపాయలు కిందకి పైకి కిందకి పైకి తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. నా మాటకు 5 రోజులు కూడా మీరు ఇనుంటే, అన్ని రోజులు ఆగాం, ఇంకొక 5 రోజులు ఆగుంటే ఈ 2 నెలల 15 రోజులు ఎంత ఇబ్బంది పడం కదా, పడం కదా. ఇప్పుడు మొన్న నేను అక్కడికి వచ్చాను. వచ్చేప్పటికి నేను అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో ఆ వేళ ఈ 70-78 లక్షల రూపాయలు ఈ జీవో వచ్చేటప్పటికి ఒక అమౌంట్ తీసుకుంటే ఇంకొక 1.23 crores rupees ఉండేటప్పటికి 2 ఇన్స్టాల్మెంట్లో మనకి ఈ డబ్బులు వచ్చేసినట్టు అవుతాయి. ఆ డబ్బులు అప్పుడు జీతానికి పెన్షన్లకి పెండింగ్ ఉన్నదని గవర్నమెంట్ చెప్పింటే ఒత్తిడి వస్తుంది. దీనికి అసలు ఎవడ పట్టించుకోడు, ఇది పట్టించుకోడు. ఈ వచ్చే రెవెన్యూ అంతా కూడా ఈ అకౌంట్లో కట్టాలి. మనం గ్రాంటెడ్ జీతాలు ఈ ఓన్ డబ్బులు అలా ఉన్నా కూడా మనం జీతాలకి మాడిపోతున్నా కూడా మనం అడగకూడదు. గ్రాంటెడ్ తెచ్చుకోవడానికే ప్రయత్నం. ఆ ప్రయత్నం ఇంకొక 2 క్రోర్స్ కూడా మళ్ళీ సంక్రాంతి టైం కల్లా ఇంకొక 2 కోట్ల రూపాయలు ట్రై చేస్తాను. ట్రై చేస్తే దగ్గర దగ్గర 4 నెలలకు వెళ్ళిపోతుంది. నెలలకు వెళ్ళిపోతే మళ్ళీ మనకి.